ఈరోజు సూర్యాపేట జిల్లాలోని నెమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ విద్యా సంవత్సరపు అడ్మిషన్ల ప్రక్రియను ప్రారంభిస్తూ కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎస్ రాజయ్య గారు మాట్లాడుతూ ప్రభుత్వం కల్పిస్తున్న ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత ప్రవేశాలను విద్యార్థులు ప్రవేశం పొంది సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు జాన్ పాషా, జి వెంకటేశ్వర్లు, జనార్దన్ రెడ్డి, లక్ష్మయ్య, నాగార్జున, అశోక్, దశరథ, మహేష్, సునీత, అంజయ్య, శ్రీధర్, సరిత మరియు బోధనేతర సిబ్బంది శంకర్ ప్రసాద్, నాగరాజులు పాల్గొన్నారు.
గ్రామంలో నెలకొల్పబడినటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అడ్మిషన్లు పొంది అత్యధికంగా ఫలితాలు సాధించేందుకు కృషి చేస్తున్నటువంటి సిబ్బందికి సహకరించాలని, ఆత్మకూరు మండలంతో పాటు వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఎల్లప్పుడూ కూడా సహకరించాలని, వారికి అందుబాటులో ఉండి వారి పట్ల శ్రద్ధతోటి మేము అందరం కూడా కృషి చేస్తామని హామీ ఇస్తూ, మండల పరిధే కాకుండా ఆ నూతనకల్లు, చివ్వెంల మండలాల పరిధిలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు కూడా వారి తల్లిదండ్రులు కూడా సహకరించాలని కోరుతున్నాం.